కురుమలు విద్యారంగంలో అభివృద్ధి చెందవలసిన అవసరం ఎంతైనా ఉందని, అప్పుడే వారికి రాజ్యాధికారం దక్కుతుందని తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు ఎమ్మెల్సీ ఎగ్గా మల్లేశం కురుమ అన్నారు. హైదరాబాద్ అఫ్జల్గంజ్లోని తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం భవనంలో రాష్ట్ర కురుమ సంఘం Kuruma skill education committee chairman Venkateshwar Geetha Goti నేతృత్వంలో ఎస్ఎస్సి నుంచి పీజీ మెడికల్ వరకు వివిధ విభాగాల్లో అత్యధిక మార్కులతో ప్రతిభ కనబరిచిన మెరిట్ విద్యార్థులకు మెరిట్ అవార్డు, నగదు పురస్కారాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎగ్గా మల్లేశం మాట్లాడుతూ విద్యార్థులు విద్యకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి తాము కన్న కలలు సాకారం చేసే దిశగా ముందుకు సాగాలన్నారు. వివిధ విభాగాల్లో మెరిట్ ని సాధించిన విద్యార్థులను ప్రోత్సహించేందుకు గాను ఈ అవార్డుల ప్రదానం చేయడం జరిగిందని అన్నారు. ఇక మన్సూరాబాద్లో పాఠశాల కొనసాగుతుందని, త్వరలోనే కోకపేటలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేసుకుని పెద్ద గురుకుల పాఠశాలకు సీట్లను కేటాయించే విధంగా తమ వంతు కృషి చేస్తామని అన్నారు. అనంతరం చైర్మన్ గీతా గోటి మాట్లాడుతూ విద్యార్థుల నుంచి ఈ అవార్డుల ప్రదాన కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని అన్నారు. కురుమా స్కిల్ ఎడ్యుకేషన్ కమిటీ ప్రజాప్రతినిధుల సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగిందన్నారు. త్వరలో జాబ్ మేళా కూడా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తామని గీతా గోటి తెలిపారు.
కొంచెం అట్లా పట్టుకోనా. Right.
Thank you. Now we will go to one second.
Telugu.
I request Kulpula Narasimha garu, transport member, to come on to the stage. Big round of applause. Garu already ఈ కమిటీకి, మన హాస్టల్ కమిటీకి is the chairman for this hostel. ఇప్పుడు మీరు ఏదైతే స్టూడెంట్ చూసారో కానిస్టేబుల్ జాబ్, ఆ కమిటీకి చైర్మన్ నరసింహ గారు.
Next Gotike Bhargavi Kurma. Gotike Bhargavi got job as police constable job. Next Adile
మా మా నరసింహన్న గారు పోలీస్ డిపార్ట్మెంట్ లో హయ్యర్ పొజిషన్ నుంచి రిటైర్ అయ్యారు. ఆయన చేతుల మీదుగా ఒక పోలీస్ లో సెలెక్ట్ అయిన పర్సన్ కి అవార్డు దక్కడం చాలా సంతోషకరం. All the
వాళ్ళకు కూడా ఫెలిసిటేషన్ చేయాలని. ఇంతకుముందు మెరిట్ అవార్డ్స్ లో ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ సాధించిన వాళ్ళకి ఫెలిసిటేషన్ జరగలేదు. Language Pandit Sanskrit Chekuri Srikanth, secondary grade teacher Telugu.
congratulations, thank you. Chekuri Srikanth
తొందరగా.
సెక్రటరీ గారు బండారు నారాయణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి.
Next Yalala Ramu. Next Kondra Aditya Kurma, son of Kondra Srisailam Kurma. Can we have a huge round of applause please? Kondra Aditya.
Next K Govardhan Kurma, son of K Beerappa, Gadwal district, transport constable.
And guide us. I also congratulate all the award winners, continued success in their future endeavors. Thank you.
Next uh, we have Kurma Skills Geetha Goti garu. Uh, She will talk about the activities of Kurma Skills and Education Committee and she will enter over. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలు కుర్మరత్న ఎగ్గ మల్లేశం గారు, యూనివర్సిటీ. సో సార్, మీరు ఇక్కడ విచ్చేసినందుకు మా ధన్యవాదాలు. So today is a very auspicious day for all of us, children who are making it big in the society. It gives me huge honor to be present, the educated and the budding professionals in this. Uh, invite all the committee members who have relentlessly worked to make this event a grand success to come onto the stage, and Shri Vishal Narsa Garu, you would also join. He has been uh, connecting with you all. So this committee, though you are seeing here,
Kuruma skill education కమిటీకి చైర్పర్సన్గా ఉన్నాను. సో ఈ రోజు మనం ఇక్కడ మెరిట్ యాన్యువల్ మెరిట్ అవార్డ్స్ వేడుక జరుపుకుంటున్నాము. సుమారుగా ఐదు వందల అప్లికేషన్స్ వచ్చాయి మాకు. ఆ, మాకు హర్షణీయదగినమైనది ఏంటంటే పిహెచ్డి అప్లికేషన్స్ వచ్చాయి ఫస్ట్ టైం ఇక్కడ. తర్వాత జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ వచ్చిన వాళ్ళని కూడా మేము ఇక్కడ ప్రోత్సాహ ప్రోత్సాహకరంగా వాళ్ళని వేదిక వేదిక మీదకి పిలిచి వాళ్ళని సన్మానించడం జరిగింది. సో అదే కాకుండా intermediate, S S C, degree, B A, B S C, Com, తర్వాత ఎంబీఏ, తర్వాత professional courses, C A, pharmacy, engineering, వీళ్ళందరికీ కూడా మేము మోటివేషనల్గా ఇక్కడ క్యాష్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక ముందు ఎడ్యుకేషన్ కమిటీ నుంచి మేము అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ జిల్లా వారీగా కూడా వెళ్ళి వాళ్ళని కెరియర్ వాళ్ళకి కెరియర్ గైడెన్స్ ఇవ్వాలని ఆలోచన ఉంది. తర్వాత జాబ్ మేళా ఇంతకుముందు సక్సెస్ఫుల్గా చేశాము, ఇంకొకటి చేద్దామని. ఇదంతా మా ప్రెసిడెంట్ కుర్మరత్న యజ్ఞ మల్లేశం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారు ఇచ్చే ప్రోత్సాహం వల్ల ఈ రోజు ఇంతవరకు మేము రాగలిగాము.